స్టైలిష్ స్టార్ అల్లు అర్జున్ ఈ మధ్యనే పుష్ప the rise సినిమాతోని అతిపెద్ద బ్లాక్ బస్టర్ని అందుకున్నారు. తెలుగులో మాత్రమే కాక మిగతా భాషల్లో కూడా ఈ సినిమా మంచి కలెక్షన్లు నమోదు చేసుకుంది. బాలీవుడ్లో కూడా ఈ సినిమా బాక్సాఫీస్ వద్ద మంచి విజయాన్ని సాధించింది. ఇక సినిమాలు మాత్రమే కాకుండా అల్లు అర్జున్ టీవీ కమర్షియల్స్ మరియు బ్రాండ్ ఎండార్స్మెంట్లతో కూడా బాగానే సంపాదిస్తారు అన్న విషయం అందరికీ తెలిసిందే. కానీ తాజా సమాచారం ప్రకారం ఇప్పుడు బన్నీ ఒక ప్రముఖ బ్రాండ్ యాడ్లో నటించే అవకాశాన్ని రిజెక్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. టొబాకో గుట్కా యాడ్స్లో నటించడానికి గతంలో బన్నీ ససేమిరా ఒప్పుకోలేదు. సమంత, ప్రియాంక చోప్రా, ఆలియా భట్ వంటి వారు కూడా ప్రముఖ లిక్కర్ బ్రాండ్ల కోసం క్యాంపెయిన్లలో పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోనే ఒక ప్రముఖ బీర్ బ్రాండ్ అల్లు అర్జున్ ను ఒక యాడ్ కోసం సంప్రదించారట. దీనికి గాను పది కోట్ల రెమ్యూనరేషన్ కూడా ఇవ్వడానికి సిద్ధమైనట్లు తెలుస్తోంది. కానీ తాజా సమాచారం ప్రకారం బన్నీ ఆఫర్ని రిజెక్ట్ చేశారని తెలుస్తోంది. తను ఇలాంటి యాడ్స్ లో నటిస్తే అది తన అభిమానులను చెడు దోవలోకి తీసుకువెళ్తుందని, అందుకే బన్నీ ఈ యాడ్ ను రిజెక్ట్ చేసినట్లుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో అభిమానులు hash tag A A number one అంటూ సోషల్ మీడియాలో ట్రెండ్ చేస్తున్నారు.